స్టూడియో ఫోర్ న్యూస్ నిన్న మెస్ వరల్డ్ కాంటెస్ట్ వరంగల్ వెయ్యి స్తంభాల గుడి రామప్ప గుడి వద్ద హెరిటేజ్ వాక్ పర్యటన ఏర్పాట్లు చేసిన ఉన్నతాధికారులకు ధన్యవాదాలు హెరిటేజ్ వాక్ సక్సెస్ కావడంతో బీఆర్ఎస్ నేతలు కళల్లో నిప్పులు పోసుకున్నారు కోడిగుట్టు మీద ఈ కలిపికే ప్రయత్నం చేస్తున్నారు ఏవం ఇంకా ట్రంప్ వచ్చినప్పుడు తోకు తిరిగిన నాయకుడు ఇలాంటి సంస్కృతి సంప్రదాయాలు పాటించారో అందరికీ తెలుసు గిరిజన సంప్రదాయంలో గూడలోకి కాళ్ళు కడుక్కొని వెళ్లడం సంప్రదాయం అది అక్కడ పాటించారు అందులో ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ అమ్మాయి కాళ్లకు నీళ్లు పోసింది దాన్ని పట్టుకొని తెలంగాణ ప్రభుత్వం చేసిందని దన చేస్తున్నారు నిస్సిగ్గుగా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు తెలంగాణ ప్రభుత్వం కాళ్ళు కడిగితే అందరి కాళ్ళు కడిగించాలి కదా దాన్ని ప్రభుత్వానికి అంటుకట్టడం సిగ్గు అనిపించడం లేదా కవిత కాళ్ళ దగ్గర కలెక్టరేట్ కూర్చోబెట్టినప్పుడు కేసీఆర్ కలెక్టర్లతో కాళ్ళు ముక్కించుకోవడం మీ దురహంకారం కాదా అని ప్రశ్నించారు నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా అబద్ధాలను వాడుకుంటా ఉన్నారు అక్కడ ప్రభుత్వము వాళ్ళ కాళ్లకు నీళ్ళు ఇవ్వడము కాళ్ళు కడుక్కున్నాక తుడుచుకొని రావడం ఎందుకంటే అదంతా టెంపుల్ ప్రేమసేసి కాబట్టి మరి అంత ముప్పై మూడు మంది బయట కాళ్ళు గడుపుకుంటే నీళ్లు వరదై పారతాయని ఎవరి ప్లేట్ వాళ్లకు ఎవరి చెంబు వాళ్ళకు ఎవరి టవల్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది అందరూ ప్రేక్షకులకు అందరికీ తెలంగాణ సమాజానికి అందరు చెప్తున్నారు తెలంగాణ ప్రభుత్వం కాళ్ళు కడిగిస్తే ముప్పై మూడు మంది కడిగియాలి కదా ఒక్క అమ్మాయి ఏదో మే ఈవెంట్ మేనేజ్మెంట్ నుంచి వచ్చిన అమ్మాయి ఆమె స్వతహాగా ఆ చెంబుతో నీళ్లు పోయడమో ఇంకోటి ఏదో చేస్తే అది ప్రభుత్వం మీద అంటగట్టడం సిగ్గనిపించట్లేదు మీకు ఈరోజు మీరు ఈ వంక తోకలు పట్టుకున్నప్పుడు కానీ మీ కవితమ్మ కాళ్ళ కలెక్టర్ కలెక్టర్ను గుసో పెట్టుకున్నప్పుడు కానీ మీ కేసీఆర్ గారు కలెక్టర్లతో కాళ్ళు మొక్కించుకోవడం గాని అదే కదా మీ దొర దురాంకారము ఆ దొర దురాంకారాలకు వ్యతిరేకంగానే మేము పోరాడినము ఈ తెలంగాణ పోరాటం చేసింది ఆ దొర దురాంకారము ఇప్పుడు మీకు అధికారం పోయిన తర్వాత ఆత్మీయతను ఆలింగనాన్ని ప్రేమను కూడా మరి ఏదో తెలంగాణ సెంటిమెంట్ను అడ్డం పెట్టుకొని మీరు తెలంగాణను తాకట్టు పెట్టిరని తెలంగాణను ఇంకేదో చేసిరని తెలంగాణ గౌరవం గురించి తెలంగాణ ఆత్మ గౌరవం గురించి మాట్లాడే నైతిక అర్హత మీకుందా తెలంగాణ పేరెత్తే నైతిక అర్హత మీకుందా తెలంగాణ పార్టీ పేరే మీ అధికారం కోసం దేశవ్యాప్తంగా మీ అధికారాన్ని విస్తరింపజేయాలనే మరి లక్ష్యంతో తెలంగాణనే పేరే లేకుండా మీ పార్టీలో తీసేసుకున్న గనులు మీరు దానికి తోడు ఈ మధ్యకాలంలో మరీ సబితా ఇంద్రారెడ్డి గారు మా ములుగు మీద పచ్చి అబద్దాలతో అబద్దాలకు గా మారింది ఆ హయాంలో ఏ మానవత్వం చూపించిందో చాలా మందికి తెలుసు ఆమె మంత్రిగా ఉన్నప్పుడు ఎంతమంది నేరకంగా చేసిందో అందరికి తెలుసు ఇవాళ వాస్తవాలు మాట్లాడు అబద్దాలు మాట్లాడితే ముప్పై మూడు మంది ఆడ కంటెస్టెంట్స్ లైన్లో కూర్చున్నారు ఎవరు కాళ్ళు వాళ్ళు కడుపుకున్నారు నిన్న ఓరుగల్లు జిల్లాలోని ఓరుగల్లులో వేయి స్తంభాల గుడి కాని మరి ములుగు జిల్లాలో రామప్ప దేవాలయంలోకి వచ్చినటువంటి మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్కు అద్భుతంగా అన్ని రకాలుగా ఏర్పాటు చేయడంలో మరి ఈ రెండు ప్రాంతాల్లో కలెక్టర్స్ కానీ పోలీస్ అధికారులు కానీ అప్రమత్తంగా ఉండి అన్ని రకాలుగా మరి ఏర్పాట్లు చేసినందుకు ఈ యొక్క ఈవెంట్ను ఆ యొక్క పర్యటనను విజయవంతం చేసినందుకు మా ములుగు జిల్లా కలెక్టర్ గారికి ఎస్పీ గారికి అక్కడ పనిచేసినటువంటి ఇతర అధికారులకు అదేవిధంగా వరంగల్ అన్మకొండ కలెక్టర్కు కలెక్టర్స్ కు అక్కడ సిపి గారికి పోలీసు అధికారులకు మిగతా ఎండోమెంట్ అధికారులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తా అక్కడ అద్భుతంగా సక్సెస్ అయిందని కళ్ళల్లో బీఆర్ఎస్ నాయకులు నిప్పులు పోసుకొని ఎక్కడ ఏం దొరుకుతా అని మరి కోడిగుడ్డు మీద ఈకలు బీకే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈవాంక పట్టుకొని తిరిగినటువంటి గత బీఆర్ఎస్ నాయకుడు మరి వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు ఈ వంక ఆ వంకలు వచ్చినప్పుడు మీరు ఎలాంటి సంస్కృతిని సాంప్రదాయాన్ని పాటించిరో ఒకసారి గుండెల మీద చేసుకొని చెప్పాలి ఈరోజు నిన్న జరిగినటువంటి సంఘటనలో ముప్పై మూడు మంది కంటెస్టెంట్స్ వస్తే ముప్పై రెండు మంది వాళ్ళ కాళ్ళు వాళ్ళు కడుక్కొని మరి గుళ్ళోకు రావడం జరిగింది ఇవాళ మన ఇళ్ళలోకి కానీ గుళ్ళల్లో కానీ ఎవరైనా వచ్చినప్పుడు కాళ్ళను శుభ్రం చేసుకొని రావడం మన సాంప్రదాయం ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో మరి కాళ్ళకు నీళ్ళు ఇవ్వడం కాళ్ళు కడుక్కున్నాక ఇళ్ళలోకి రావడం మా సాంప్రదాయం ఆ సాంప్రదాయాన్ని మేము పాటించడం జరిగింది అందులో ఒక్క అమ్మాయి ఎవరో ఆమె కంటె ఈవెంట్ మేనేజ్మెంట్ నుంచి వచ్చినటువంటి ఒక అమ్మాయి కాళ్లకు నీళ్లు పోసి ఏదో చేస్తే అది తెలంగాణ ప్రభుత్వమే చేసిందని మొత్తం ప్రభుత్వాన్ని నుంచి వచ్చినటువంటి అమ్మాయి తను ఉత్సాహ అత్యుత్సాహంతో ఆమె చేసిన పనికి ప్రభుత్వం అనడానికి సిగ్గు అనిపించట్లే మీకు ప్రభుత్వం చేసిందా మీరు ఎంతో మంది సినిమా యాక్టర్లతో ఆ యాక్టర్లు ఈ యాక్టర్లు ఈ ఎంకలు ఆ వెంకలు ఆ వంకలు ఈ వెంకలతోటి వాళ్ల కోసం నంతా ఏదోదో చేసినప్పుడు గుర్తుకు రాలే మీకు తెలంగాణ ఆత్మగౌరవం ఈరోజు తప్పుడు మాటలు బంద్ చేయండి ప్రజలు ఎవరు కూడా ఊర్పోరు కాబట్టి సవితమ్మ అబద్దాలకు అంబాసిడర్గా మారకు తెలంగాణ ప్రభుత్వం ఎవరి కాళ్ళు కడిగడానికి సిద్ధంగా లేదు మీలాంటి వాళ్ళు మీ నాయకుల లాంటి వాళ్ళు తెలంగాణ ప్రజలను అణిచిపెట్టి కాళ్ళు గడిగించుకునే చరిత్ర కాళ్ళు మొక్కించుకునే చరిత్ర ఆ కుటుంబాలది ఆ నాయకులది ఆ దురతనాంది ఆ దురంకారంది ఆ దురంకారానికి వ్యతిరేకంగానే ఈ తెలంగాణ సమాజం తిరుగుబాటు జెండాను ఎగిరే ఎగిరేసింది కాబట్టి ఇక్కడ నిన్న జరిగిన దాంట్లో కేవలం మేము తెలంగాణ సంస్కృతి గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు బద్దంగానే మేము అక్కడ చేసినాం కాకతీయుల వారసత్వాన్ని కాకతీయుల యొక్క పరిపాలనను రుద్రమాదేవి యొక్క శౌర్యాన్ని పౌరుషాన్ని అక్కడ కళారూపంలో కూడా ప్రదర్శించడం జరిగింది సక్సెస్ అయినందుకు మరి ఓర్వ లేక రకరకాల కామెంట్ చేస్తారు అధికారం పోయిన తర్వాత ప్రజలు గుర్తుకొస్తారు అధికారం పోయిన తర్వాత నీకు ఆత్మగౌరవం గుర్తుకొస్తుంది ఏం ఆత్మగౌరవం ఉండనే నీకు ఇవంక ఏ ఏమని ఆమె తోకబట్టుకొని తిరిగి ఆమె కోసం హైదరాబాద్ అంతా నీట్గా చేసిర్రు ఆ రోజు కాబట్టి ఇవాళ అబద్దాలకు అంబాసిడర్గా మారే సవితమ్మ అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు తప్పుడు ప్రచారం చేసుకోకండి తప్పుడు ప్రచారాలతో మీరు ఇవాళ మీ పరువు మీరే తీసుకుంటారు ముప్పై రెండు మళ్ళీ చెప్తున్న ముప్పై మూడు మందిలో ఒక అమ్మాయి ఆమె కూడా ఆ ఈవెంట్ మేనేజ్మెంట్ నుంచి వచ్చినటువంటి వచ్చినటువంటి అమ్మాయి ఆమెకు ఆమె అత్యుచ్చంగా చేసింది తప్ప ప్రభుత్వం ఎక్కడా చేయలేదు The Kakatiyas built, they followed triple T systems, is temple, tank, towns. Similarly, I wish you follow triple C courage, compassion, commitment. This formula will help you in developing your all round personality. I wish you follow or take it as a suggestion the triple C in your life. <laughs> ెన్ బి వార్క్ థ్రూ ఇట్స్ ప్రెమిసెస్ యు ఆర్ నాట్ జస్ట్ వాకింగ్ థ్రూ హిస్టరీ యూ ఆర్ టచ్ ద స్ప్రిట్ ఆఫ్ అన్ ఆన్సెంట్ సివిలైజేషన్ దట్ సెలబ్రేటెడ్ ఆర్ట్ డాన్స్ అండ్ డివోషన్ Myself. i stand here not just as a minister but as a daughter of this land i have seen how beauty is not just in appearance but in grit in dreams and in the power to uplift others welcome to mulugu heart of heritage courage and hope జై తెలంగాణ జై ములుగు తెలంగాణ జరురానా నమస్కారం